మా తిరువారం రోజు మళ్ళీ తింటాం అందరం కలిసి.
పండిందా అత్తమ్మ? ఏ, తీసుకో.
ఏయ్, చింతపలకాయ. అమ్మ, చెట్టు మీద పండిందా? ఓ, ఇది చూడు. ఇగో చెట్టు మీద పండింది. చిప్పలకాయ అంటారట కొంతమంది. ఏ, సీతాఫల పండు. బా, మస్తుంది. ఆ టేస్టే వేరు.
ఒకటి తిన్నాక మొక్కుతుండు.
అంటే అది
ఇగో మా పిల్లలకి ఇవాళ అక్షరాభ్యాసం స్టార్ట్ అయింది. రాలే, ఇగో ముగ్గురు చిన్న చిన్న పిల్లలు. మొక్కు, జయకు మొక్కు.
జజకు మొక్కు.
మొక్కు.
జజకు మొక్కు. గిట్ల ఇగో, ఇట్లా దండం పెట్టావు. పెద్దడాడికి చూడు ఇగో. గట్ల చూడు.
బాగా సరస్వతి సమ్మ, చదువు బాగా రావాలి నాకు.
దా, చిన్న దా.
కలెక్టర్ కావాలి, లాయర్ కావాలి, ఇంజనీర్ కావాలి. ఇంకా?
పెద్దగా రాపి.
ఇందా అని?
తెలుగు.
అది.
అదే ఓం. ఇందా అది?
ఇది చూడు.
అను మమ్మీ. ఆ.
చూడు, అటు చూడావు, పెద్ద మామకే చూడావు.
ఆ. అను.
ఇది చూడు, ఇది చూడు, ఇగో.
ఆగో, ఈ ఆ చూడు. ఇగో, ఆ, ఆ, ఇట్లాను. దిద్దుకో నువ్వే.
మా తిరుగువారం రోజు మళ్ళీ తింటాం అందరం కలిసి.
నువ్వా?
తినాలి తినాలి.
బెల్లమా?
అయ్యా అయ్యా అద్దు.
గ్యారప్పాలు చిన్న ఆయన కొంచెం కొంచెం పెట్టుకున్నా.
ఇది తుడుచుకొని తినరయ్యా. ఏం కాలే. నువ్వేమన్నా చేసుకో, నిన్ను మేము పట్టించుకోను.
తినవు.
దాన్ని ఇప్పుడు ఎవరు తీసుకోపోతారు, తీసుకోపోతారు.
మంచిగా ఉందా?
కొత్త తీసిన పాతయా?
మూతని గట్ల పెట్టింది.
కొత్త.
ఏం చేస్తాను? ఈ అరటికాయతోని చిప్స్ తయారు చేస్తాను ఈమె. ఆగో. చిప్స్ అన్న వాళ్ళు లేసింది, పండుకున్నది.
తింటావా?
అయినాయి చిప్స్. ఇగో మస్తున్నాయి. ఇలా ఎంత బుద్ధి కూర్చుని ఫోన్ చూస్తుంది, బుద్ధి కూర్చుండి. ఆగో, స్నానం అట పో. స్నానం.
స్నానం చేసి రామాల పెట్టిస్తా. Very good. వావ్వ, ఎక్కడ తెచ్చినవే?
కొనుక్కొచ్చిన.
ఏడా?
గల్లిచ్చిర్రు 40 రూపాయలు. నిజంగా ఇంత ఎక్స్పెక్టేషన్ చేస్తాం అనుకున్నా నేను.
మొన్నటి నుంచి చూస్తున్నా, జామకాయలు ఎవరైనా తెచ్చిస్తారా అని.
అవన్నీ తిను మొత్తం.
గిన్నె తింటానా కానీ. ఆహా.
మంచిగా ఉన్నాయా?
సూపర్ పో.
ఓకేనా? గిఫ్ట్ నచ్చిందా?
బాయ్, టాటా.
ఆ మాట తిన్నావా చెప్పా పెద్ద మమ్మీ బాయ్.
బాయ్, మంచిగా చదువుకో.
ఇవాళ మేము ఏమేం చేసినామంటే సండే స్పెషల్ మటన్ కూర, కాళ్ళ పులుసు, వైట్ రైస్, ఇంకొకటి వచ్చిందిరా, ఇది సలన్నం. అన్ని కలుపుకొని తింటే మస్తు ఉండాలి.
ఇలా కలర్ కలర్ పోలేదా? ఎందుకు కలర్ కలర్ పువ్వు ఎత్త అయిపోగా.
చిక్కగా చేసిన.
ఓ, ఉల్లిగడ్డలకు పోతుంది కూర అంతా. మంచిగా ఉందా? మంచిగా ఉంది.
కారం లేదు, మంచిగా ఉంది.
చాలా.
వావో. నేను ఉన్నదే లడ్డు ఉన్నా.
మరి నేను తినాలా?
నువ్వు తిను కా. మేము దీపావళి చేసుకున్నాక, దీపావళి తర్వాత తిరువారం అయినాక, తిరువారం అయి బాగా రోజులు అవుతుంది.
అయినాక ఇప్పుడు దావత్ చేసుకుంటాను.
తిరువారం దీపావళి తర్వాత వారం అయిపోయింది. వారం తర్వాత మళ్ళీ ఇప్పుడు తింటాను.
తెలిసినట్టు అయింది. అంటే నిజంగా వర్షం కొట్టింది తెలిసింది. ఇక ఈమెకు నేను ఇచ్చిన గిఫ్ట్ చూస్తుంది.
చూస్తలేను, తింటా.
తింటానవా? తిను. తిని టేస్ట్ ఎట్లుందో చెప్పు. మంచిగా ఉందా?
సూపర్. ఇంకా ఇట్లాంటి కాయ కోసం ఎన్ని రోజులు అవుతుంది చూడబట్టి.
నిజంగానే నేను ఏదో అట్లా ఉట్టిగా తెచ్చిన, మరి తింటావో తినవో తిడుతుంది కావచ్చు అని అనుకున్నా.
మొన్నటి నుంచి చూస్తున్నా.
అవునా?
మొన్న ఇక్కడ చాలా రోజులు అవుతుంది.
అబ్బా, మంచిగా
ఇట్లా ఉండాలి, అటు బాగా వండద్దు, అటు బాగా కచ్చగా ఉండద్దు.
What doing? మేమైతే పూరీలు డూయింగ్. ఇప్పుడు మళ్ళీ మటన్ కూరలో పూరీలు పెట్టుకొని తినలింగ్. వావ్, మంచిగా పొంగింది. ఇగో నతి. ఇగో ఇక్కడ కరకరలాడే పూరీలు, ఇది లడ్డూల, ఇది లడ్డూలని గుడ్డు, ఇగో ఇవేమో మటన్ పీసులు. ఇలాని బొక్కలు ఉన్నాయి, మొక్కలు అయితే లేవు. ఓకే, తింటాను. సగం తూటు పడ్డది గుళ్ళు.